అవసరమైతే దేవుని కొరకు అన్ని విడిచిపెట్టేటువంటి బిడ్డగా ఉంటారు. తల్లినైనను తండ్రి అయినను కుమారులైనను బిడ్డలనైనను మరి అందరినీ నా నిమిత్తము విడిచిపెట్టిన వాడు నాకు శిష్యుడు అంటాడు. ఇప్పుడు అవసరమైతే ఏం చేయాలి? దేవుని కొరకు అందరినీ విడిచిపెట్టాలి అవసరమైతే. ఇప్పుడు పేతురు మరి శిష్యులు అందరూ ఏం చేశారు? వలలు విడిచి, వాళ్ళ వృత్తిని విడిచి, కుటుంబాలు విడిచి, పొలాలు విడిచి దేవుని కొరకు పరిగెత్తున్నారు. యేసు ప్రభువారిని అందరు పన్నెండు మంది శిష్యులు ఎలా ఫాలో అయ్యారు? అన్నీ విడిచేసేసేసి ఆయన వెంబడిస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. శిష్యుడు అంటే ఏంటి? ఈ లోకంలోంచి ఇప్పుడు ఏదైనా కానీ ఈ లోకం నుంచి ఏమైనా తీసుకెళ్ళగలము మనం? చెప్పాలి, తీసుకెళ్ళాడు. శిష్యులు అవ్వాలంటే ఒకటి అన్నీ విడిచిపెట్టాలి. మా అమ్మ, మా అక్క, మా అన్న, మా ఇంట్లో వాళ్ళు, పిల్లలు, నో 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 నో. పరిచయ నిమిత్తం ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోవాలి. నిన్న పొద్దున్న వెళ్ళాం, నిన్న నైట్ వచ్చాం. ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోవాలంతే. అంతే. ఈ బంధాలు, బాంధవ్యాలు, ఈ రిలేషన్స్ అనేది ఉండకూడదు. దేవుని కొరకు అందరిని విడిచిపెట్టాలి. మొదటి స్థానము దేవునికి ఇవ్వాలా. దేవుని మరి ఆయన ఇంటిని గూర్చిన ఆసక్తి మనల్ని ఏం చేయాలా? భక్షించాలి. ఆత్మల పట్ల భారము కలిగి ఉండాలా. నశించుతున్న వారిని వెతక రక్షించాలా. ఇది దేవుని చిత్తం. అవసరమైతే వెళ్ళిపోవాలా. నీకు ఇచ్చిన వరము వాడబడతారు. వాళ్ళు ఫీల్ అవుతారు, వీళ్ళు ఫీల్ అవుతారు, వీళ్ళు అడ్డుపడతారు, వాళ్ళు అడ్డుపడతారు. నో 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 నో, వాళ్ళు మాత్రమే శిష్యులు. మా ఆయన ఒప్పుకోడు, మా అమ్మ, మా మా నా భర్త ఒప్పుకోడు, అంటే నా నా భార్య ఒప్పుకోదు, నా పిల్లలు ఒప్పుకోరు. No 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 no. నీలో ఏ ఆత్మ ఉంది? శిష్యులకు తగినటువంటి ఆ నోరు, ఆ ఆత్మ కలిగినటువంటి నీవు. ఈరోజు చెప్తున్నా, అన్నీ విడిచిపెట్టాల దేవుని కొరకు. సమయాన్ని కూడా సమయాన్ని చూసుకుంటా మరి వాళ్ళు వీళ్ళు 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 అవసరమైతే కొన్ని కొన్ని త్యాగం చేయాలా నీ కొరకు, దేవుని కొరకు. అలాంటి పరిస్థితి కూడా ఉంటుంది. వారు మాత్రమే శిష్యులు. ఎన్ని చెప్తున్నాడు ఇప్పుడు దేవుడు? ఐదు చెప్పాడు, నాలుగే కలిగినందంతా విడిచిపెట్టాలి. లూకా పది అక్కడ ఇరవై ఏడు వచ్చిన చదువునాను, పద్నాలుగు ఇరవై ఏడు.
మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని
తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నీ నా శిష్యుడు.
నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు కానేరడు.
అంటే ఏంటి బాగా చెప్పాలా? క్రీస్తు కొరకు ఒక శ్రమానుభవం పొందాల. ఏం చేయాలా? శ్రమానుభవము పొందాలి. మరి ఇప్పుడు బుద్వేల్ నుంచి చూడు, అక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి అమ్మా వచ్చేది?
దర్గా, దర్గా, బుద్వేలు, మరి ఎక్కడెక్కడి నుంచో అందరూ వస్తున్నారు ఇక్కడ, సన్ సిటీ, అవునా కదా? అన్ని విడిచిపెట్టాలా, అవునా కదా? దేవుని కొరకు శ్రమానుభవం పొందుకోవాలా. తన సిలువను ఎత్తుకొని ఏం చేయాలా? ఏ సిలువైతే నీ మీద పెట్టాడో, ఏ శ్రమానుభవం నీ మీద పెట్టాడో దాన్ని ఎత్తుకొని నువ్వు నడిచేటువంటి బిడ్డగా ఉండాలా. తద్వారా నువ్వు శిష్యుడు అవుతావు. ఈరోజు నా ఈ లక్షణాలు గనక నువ్వు లేకపోతే డెఫినెట్గా శ్రమ వస్తుంది కుటుంబంలో. తల్లో, అక్కో, అన్నో, చెల్లో, తమ్ముడో, మరి భర్తో, భార్యో, డెఫినెట్గా నీకు ఒక ఫైట్ జరిగిద్ది నీ జీవితంలో. డెఫినెట్గా మనము దేవుని కొరకు అందరినీ విడిచిపెట్టాలి. ఏ సిలువైతే నీ మీద పెట్టాడో, ఏ భారమైతే నీ మీద పెట్టాడో, ఏ వరాలైతే నీలో పెట్టాడో, ఏ తలాంతులు నీలో పెట్టాడో, ఏ ఆసక్తి నీలో పెట్టాడో, ఏ ప్యాషనెట్ నీలో పెట్టాడో, ఏ గురి నువ్వు కలిగి ఉన్నావో ఆ గురి యొద్దకే పరిగెత్తేటువంటి బిడ్డగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. వారు మాత్రమే శిష్యులు అనబడతారు.